Hi everyone, welcome to my channel. మేము పెళ్ళైన తర్వాత second trip, second month anniversary అక్కడ మనాలిలో జరుపుకోవాలని నాకు కోరిక ఉండే అన్నమాట. సో మేము మ్యాంగ్లూర్లో ఉంటాము. మంగళూరు నుండి ఢిల్లీకి ఫ్లైట్ వెళ్ళి అక్కడ నుండి మేము పిక్ చేసుకున్న ప్యాకేజ్ త్రూ వెళ్ళనుండే. మేము ఒక ఇన్స్టా పేజ్ త్రూ వెళ్ళాము. సో మేము ఫ్లైట్కి వెళ్ళిన సర్వీస్ వచ్చేసి ఇండిగో సర్వీస్. సర్వీస్ బాగానే ఉంది, చాలా పెద్ద ఫ్లైట్ అది. ఇంకా అలా వెళ్ళాము. ఎయిర్పోర్ట్లో టైం స్పెండ్ చేసి కొద్దిసేపు కూర్చొని దాని తర్వాతకి వెళ్ళిపోయాము. ఇంకా నేను మా హస్బెండ్ ఫస్ట్ టైం కలిసి ఫ్లైట్ ఎక్కుతున్నాం కాబట్టి చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉండే మాకు. We are so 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 happy. ఇంకా ఫస్ట్ ఇనీషియల్లీ వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అని కొంచెం ఆలోచించాము. బట్ ఏదైతే అదైంది, పోదాం ఇంకా అని చెప్పేసి నేను ఫోర్స్ చేసి ఇంకా వెళ్ళాము. దాని తర్వాతకి ఎంటర్ అవ్వగానే ఎంత పెద్దగా ఉంది అని అనిపించింది ఫ్లైట్. దాని తర్వాతకి కొంచెం ముందుకెళ్ళి ఇంకా మా సీట్స్ చూసుకొని ఇంకా సీట్లలో కూర్చున్నాము. నేను అలా కొంచెం కూర్చొని చాలా బోర్ వచ్చేసరికి ఫోన్ చూశాను. ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందు ఎయిర్ హోస్టెస్ చెప్తారు కదా, అది చెప్తూ ఉంటే ఆమె వేరే వాళ్ళకి ఫోన్ షూట్ చేయొద్దు అనేసరికి ఫోన్ కింద పెట్టేశారు. తర్వాతకి మా హస్బెండ్ తీసి మెల్లగా షూట్ చేశారు. దాని తర్వాతకి లాస్ట్కి ఇంకా కొంచెం అయినాక ఢిల్లీలో దిగిపోయాము. దిగిపోయి అక్కడ పడుకొని నెక్స్ట్ డే మా ట్రావెల్ ఏజెంట్తో మేము స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ ఢిల్లీలో మేము కొన్ని ప్లేసెస్ చూసి ఉండే, కానీ అంత చూపించకుండా ముందుకు ముందుకు వెళ్ళిపోతున్నాడు. సో ఇండియా గేట్ ఏది అని అడిగేసరికి ఎక్కడో బ్యాక్ వెళ్ళిపోయింది అని అన్నాడు. అదేంటి మేము ప్యాకేజ్లో మాకు అది కూడా ఉంది అని చెప్తే తనేమో లేదు మేడం మాకేం చెప్పలేదు, ఇన్ఫర్మేషన్ ఏం లేదు అని చెప్పాడు. సో సరేలే ఈయనతో గొడవ ఎందుకని వదిలేసినాం. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఆగినాం. అక్కడ ఒక పరోటా ఉండే, పరోటా బాగా కొత్త కొత్తగా అనిపించింది, తిన్నాము. దాని తర్వాతకి ఒక మన్నత్ హవేలీ దాబాకు వచ్చాము. దాని యాంబియన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉండే. నాకు ఎంత బాగా నచ్చిందంటే నేను అసలు ఫస్ట్ టైం అలాంటి దాబాని చూడడము. నేను అన్ని చిన్న చిన్న దాబాస్ చూశాను కానీ ఇంత పెద్ద దాబాని ఎప్పుడూ చూడలేదు. సో అక్కడ అంబియన్స్ కానీ ఆ వ్యూస్ వైబ్స్ ఎంత బాగున్నాయో. అందరు ఫ్యామిలీస్తో పిల్లలతో వచ్చి ఎంత చక్కగా ఆడుకుంటున్నారంటే అంత చక్కగా ఆడుకుంటున్నారు. సో ఒక చిన్న కాఫీ తాగి నేను కూడా అంబియన్స్ని ఫుల్ చిల్ అవుట్ చేసేసి నేను మా హస్బెండ్ కొన్ని ఫొటోస్ దిగేసి వీడియోస్ చేసి ఇంకా అలా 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 తిరిగేసాము. దాని తర్వాతకి అక్కడ ఒక ఐస్ క్రీమ్ కూడా రాబిన్ బాస్కెట్ ఐస్ క్రీమ్ కూడా తిన్నాను. అది బాగానే ఉంది, నాకు ఓకే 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 అనిపించింది, నార్మల్గానే అనిపించింది. ఇంకా అక్కడ చాలా చాలా ఫొటోస్ దిగడానికి బూత్ అవి కూడా చాలా ఉండే అన్నమాట. దాని తర్వాతకి ఇంక అక్కడ నుండి స్టార్ట్ అయిపోయి మెల్లగా అలా జర్నీ చేసుకుంటూ ఇంకా మేము ఢిల్లీ నుండి హర్యానా టచ్ అయి వెళ్ళాము. హర్యానాలో పింజోరే గార్డెన్స్ అని అది కూడా ఒకటి చూసామన్నమాట. అది కూడా అతను డ్రైవర్కి మేము చెప్తే అతను అప్పుడు ఆపి ఆపాడు. సో అది వెళ్ళి అలా అలా దాన్ని కూడా చూసేసుకొని అలా చిల్ అయ్యి, అదైతే పింజోరే గార్డెన్స్ మొత్తం చాలా పొడుగ్గా ఉంది అది. అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి down down step step down down అలా వెళ్ళేసరికి దాని చాలా స్కై ప్లస్ గార్డెన్ అది కూడా చాలా బ్యూటిఫుల్ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే. మేము అక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. ఇంకా దాని తర్వాతకి జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా హిమాచల్ ఎంట్రీ ఎంత బాగుందంటే వెదర్ కూడా సడన్ చేంజెస్. ఇంకా అక్కడ ఒక సైడ్లో గార్డెన్ ఉండే, I love Himachal Pradesh అని చెప్పేసి గార్డెన్ ఉండే అన్నమాట. ఆ గార్డెన్లో కొంచెం టైం స్పెండ్ చేసి ఫొటోస్ తీసుకొని దాని తర్వాతకి సైడ్లో చూస్తూ ఉంటే అదొక కొత్త ప్రపంచం. కొండల మీద ఇల్లులు, కొండలు కొండలు స్టెప్ బై స్టెప్ అసలు ఎట్లుండే అంటే నాకైతే అలా ఉంటుందని నేను ఊహల్లో కూడా అనుకోలేదు. యాక్చువల్లీ మన వెస్టర్న్ ఘాట్సే నాకు అందంగా అనిపిస్తాయి అని అనుకున్నా, కానీ మన వెస్టర్న్ ఘాట్స్తో పాటు అవి కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఆ ఇల్లులు అయితే అసలు ఎట్లా కట్టారో నాకు అసలు చాలా వింతగా అనిపించింది. ఎట్లా కట్టారో, ఎలా వెళ్ళారో, అసలు ఆ బండ్ కట్టడానికైనా వెహికల్స్ ఎట్లా వెళ్ళినాయో నాకు అర్థం కాలేదు. దాని తర్వాతకి అలా దాన్ని చూసుకుంటూ మా హస్బెండ్తో మాట్లాడుకుంటూ అలా అలా చిల్ అవ్వుకుంటూ వెళ్ళాము. అక్కడ ఒక సన్సెట్ అవుతుండే, అతను డ్రైవర్కి ఫోర్స్ చేసి మరీ ఆపేసి సన్సెట్ కోసమని అక్కడ ఆగి చూసి ఆ వెదర్ మొత్తం కొంచెం ఆ సన్సెట్ని ఎంజాయ్ చేసి దాని తర్వాతకి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. యాక్చువల్లీ మేము ఇప్పుడు ఇనీషియల్గా షిమ్లా వెళ్తున్నాం అన్నమాట. సో షిమ్లాలో నైట్ స్టే చేసి నెక్స్ట్ డే షిమ్లా విజిట్ చేసి మళ్ళీ నెక్స్ట్ షిమ్లాలో పడుకొని దాని తర్వాతకి మనాలి వెళ్ళాలన్నమాట. సో షిమ్లా హోటల్కి వెళ్తున్నాము. సో దాని పక్కన అట్లా అవి సన్సెట్ అయితే చూస్తే సూపర్బ్ అంటే సూపర్ ఉండే అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది, బ్యూటిఫుల్ ప్లేస్. ఇంకా ఆ రోడ్స్, మెలికలు మెలికలు రోడ్లు, అది మన వెస్టర్న్ ఘాట్స్తో అంద పాటు అది కూడా చాలా అందంగా ఉండే అన్నమాట. ఇంకా మేము కొంచెం అలా అలా స్నాక్స్ తినుకుంటా ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళి ఇంకా నైట్ హోటల్లో స్టే చేసాము. నైట్ హోటల్లో వాళ్ళే ఫుడ్ ఇచ్చారు మాకు. ఫుడ్ తినేసి ఇంకా అలా కొద్దిసేపు మాట్లాడుకొని కొద్దిసేపు అలా హో అక్కడ షిమ్లా ఏరియా ఎక్స్ప్లోర్ చేసి ఇంకా
చేసి ఇంకా హోటల్కి వెళ్ళి మంచిగా డిన్నర్ చేసి అలా కూర్చొని అలా వ్యూ చూసాము. వ్యూ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది. మా హో రూమ్ నుండి వ్యూ లైట్స్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. Please like, share and subscribe to my channel. Meet you in next video.